అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణపై మాల మహానాడు జిల్లా అధ్యక్షులు బోడపాటి శ్రీను హర్షాన్ని వ్యక్తం చేశారు. దుండగుల చేతిలో ధ్వంసమైన విగ్రహ స్థానంలో గారా ప్రసాద్ కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితుల ఆత్మ గౌరవాన్ని కాపాడారని శ్రీను పేర్కొన్నారు. విగ్రహ ధ్వంసంలో పట్టుబడిన వ్యక్తులే కాకుండా మరికొంతమంది ఉండి ఉంటారు అనే అనుమానంను శ్రీను వ్యక్తం చేశారు. పోలీసులు సమగ్రమైన విచారణ చేయవలసిందిగా కోరుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి లక్ష్మణరావు, ఎమిలి దుర్గాప్రసాద్, గారా చంటి, పెదపాటి నూకరాజు, దువ్వాడ బుజ్జి, అల్లు దాస్, రాజా సూర్య, గుల్లా శివ తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు బోడపాటి శ్రీను మీడియాతో మాట్లాడారు.
ఆ రోజు ఇలాగా ఆ పాయకరావుపేటలో అంబేద్కర్ పార్కులో మరి ఇలా అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది గుర్తులేని వ్యక్తులు అంబేద్కర్ విగ్రహం పగలగొట్టారమ్మా అని హోంమంత్రి హోంమంత్రి వారిలు శ్రీమతి వంగలపూడి అంతమ అనితమ్మ గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఆవిడ వెంటనే స్పందించి మరి పాయకరావుపేట టీడీపీ మండల అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు గారిని ఘటనా స్థలానికి పంపించి ఇక్కడ ఉన్న వివరాలన్నీ తెలుసుకొని పోలీసు వారికి అనితమ్మ గారు ఒకటి ఆదేశించారు. ఎంతటి వారైనా సరే నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే మా దళిత నాయకులు గారా ప్రసాద్ గారు ఘటనా స్థలానికి వచ్చి మరి బొమ్మను చూసి వెంటనే వెంటనే బొమ్మావిష్కరణ నేను ఇస్తాను అని ముందుకొచ్చి మా దళితులందరూ కూడా ఒక హామీ ఇచ్చి ఇటువంటి అల్లర్లు కూడా చేయకూడదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే పోలీసు వారు దీన్ని వేగవంతం చేసి నిందితుల్ని వెంటనే పట్టుకొని మా ఆత్మగౌరవానికి నిలిపినందుకు పోలీసు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీని మీద కొంతమంది నాయకులు అంబేద్కర్ పేరు చెప్పి రాజకీయం రాజకీయం చేద్దాం చూశారు, కానీ వాళ్ళ పప్పులు కూడా ఎక్కడ ఉడకలేదు. వెంటనే హోంమంత్రి వారు అనితమ్మగా స్పందించి రాత్రి రాత్రి మీద దళిత నాయకులతో మాట్లాడి విగ్రహ విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి ఆదేశించారు. దీని మీద గారాప్రసాద్ గారు మా దళిత నాయకులు ఆయన స్పందించి ఎటువంటి అల్లరి లేకుండా చూసుకోవాలని చెప్పేసి దగ్గరుండి ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన చేతితోటి విగ్రహావిష్కరణ జరగడం జరిగింది. దీని మీద మా దళిత నాయకులందరూ కలిసి కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పేసి నిందితుల్ని కోరడం జరిగింది. ఇంకా ఎవరైతే ఉన్నారో దీని వెనకాల దీని మీద ఇంకా లోతుగా వెళ్ళి ఆ ఉన్న నిందితులను కూడా పట్టుకోవాలని చెప్పేసి పోలీసు వారిని కోరడం జరుగుతుంది. జై భీమ్.
బంగ్.